Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలు. నా పేరు brother Shailesh Paul. ఆ, YouTube channel brother Shailesh Paul అని వీడియోస్ మీరు చూడండి.
మీ మా కోటలు రమ్మనవా?
ఆ, మా ఛానల్లో మొట్టమొదటిసారిగా అమ్మగారు సాక్ష్యం చెప్తున్నారు.
చాలా మంది సాక్షి ఉన్నాయి, రమ్మనమ్మా దీప
అమ్మగారి పేరు జయమ్మ గారు.
అందా దీపం ఉందా కొంచెం
ఆ, మీ వయసు ఎంతమ్మా జయమ్మ గారు?
సాక్షి రమ్మని లక్ష్మణాలు రమ్మని
అరవై నాలుగు.
అరవై నాలుగు అరవై నాలుగు సంవత్సరాలంట అమ్మగారికి.
మన గొల్లలేని రమ్మని ఆడిస్తారు.
అయితే అమ్మగారు సాక్ష్యం గుప్తంగా కొంచెంసేపు మీతో
వెళ్తాను.
అమ్మా ఎందుకు రమ్మ పది మంది పిలు.
పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నారు. మరి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ సాక్ష్యం విని ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి తెలుసుకోండి.
సాక్షి అంతా మేడ మీద తర్వాత కనుక సాక్షి నీ గొల్లలే కనుక నూట వందలు కాక వందలు బాబు గొల్లలే దేవుడు నమ్ముకున్నాడా బాబు సాక్షి సాక్షి మల్లకాకి
సాక్ష్యం మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అమ్మగారు సాక్ష్యం చెప్పండి, మీ సాక్ష్యం. మీరు ఎవరు అమ్మ? మీరు ఏ మీది మీరు ఏ ఊర్లో ఉండేవారు?
గుమ్మం లేదు
ప్రైజ్లాడ్ అందరికీ వందనాలు.
మీది మీరు ఫస్ట్ మీరు ఏ ఊర్లో ఉండేవారమ్మా?
మా అమ్మగారిది రాజమండ్రి, మా అత్తది పాకలపాడు.
రాజమండ్రి, పాకలపాడు. ఇప్పుడు ఎక్కడ ఉండే చిన్నప్పుడు ఏ ఊర్లో ఉన్నారు మీరు? చిన్న రాజమండ్రిలో పెరిగారు.
రాజమండ్రిలో
దేవుణ్ణి ఎక్కడ తెలుసుకున్నారు?
రాజమండ్రిలో పెరిగాము. మా నాన్న పెద్ద శివాలయం కట్టాడు అక్కడ.
ఆహా, మీ నాన్నగారా?
ఇంకా ఆ శివ పూజలే మాకు ఇంక ఇంట్లోంచి పైకి రావడం. కానీ సన్నాసి సన్నాసిలింగం.
మీ నాన్నగారి పేరు ఏం పేరమ్మా? సన్నాసలింగం. అంటే ఇంటి పేరు ఇంటి ఇంటి పేరు జంగాల వాళ్ళ?
మేము జంగాలం. జంగాలం. మా అమ్మగారి ఇంటి పేరు దుడ్డోళ్ళు.
జ దుడ్డోలు. మీ నాన్నగారి ఇంటి పేరు
మా నాన్నగారి ఇంటి పేరు దుడ్డోళ్ళు. మా మా అత్తగారి ఇంటి పేరు కోనేటోళ్ళు.
కోరడు. మీ నాన్నగారి పేరు పేరు పూర్తి పేరు చెప్పండి.
పూర్తి పేరు దుడ్డు స సన్నాసిలింగం.
దుడ్డి సన్నాసలింగం. ఆయన శివాలయం కట్టారు.
శివాలయం కట్టారు. ఇంక ఎంతమంది రాజమండ్రిలో గోదావరి స్టేషన్ కాసి.
ఎక్కడ? రాజమండ్రిలో ఎక్కడమ్మా? గోదావరి స్టేషన్ కాసా. ఏ వీధమ్మా అక్కడ?
మర్చిపోయాను.
మర్చిపోయారా? చిన్నప్పుడు అక్కడ నాన్నగారు. అచ్చా అచ్చా. అక్కడ మీ నాన్నగారు శివాలయం కూడా కట్టారు.
శివాలయం కట్టారు. ఇంక శివ పూజలే మాకు ఇంకా బోల్డు మంది, ఇంకా ఎంతమంది వస్తున్నారు ఎంతమంది వెళ్తున్నారో తెలియదు, అంతలేని పూజ.
మీ మీ నాన్నగారు మీ అమ్మగారి పేరు ఏం పేరమ్మా?
వెంకయ్యమ్మ.
ఇంకా అమ్మగారు. మీ నాన్నగారికి అమ్మగారికి ఎంతమంది సంతానం?
మా ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు, ఓ తమ్ముడును, ముగ్గురు పిల్లలు.
ఆడపిల్లలు. మీరు ఎన్నోవారమ్మా?
నేనేమో మూడో దాన్ని.
దేవునికి స్తోత్రం. మీ సాక్ష్యం గుప్తంగా చెప్పండి అమ్మా.
అయితే నేను అక్కడ శివాలయం పూజలు చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఉంటే మా మా అమ్మ మా అమ్మ అన్నయ్య ఏమో అన్నయ్య గారు ఆవిడ చని చనిపోయిందంట. చచ్చిపోతే మా అన్నయ్య ఏమో ఇంక అలాగా అనాథ అయిపోయాడు. అలాగనేసి నాకు పదమూడో సంవత్సరం, మా అమ్మ అన్నయ్యకేమో నలభై సంవత్సరాలు. బోల్డ్ ఆస్తి, పాడి పంట, డబ్బు, బంగారం బోల్డ్ ఉందని అదంతా ఎవరికో ఇచ్చేస్తాడు మా అన్నయ్య అలాగనేసి పదమూడు సంవత్సరాల పిల్లని చేసింది. అప్పటికి మా అమ్మ అన్నయ్యకి తొమ్మిది మంది పిల్లలు. తొమ్మిది మంది పిల్లలు పుట్టడం చచ్చిపోవడం పుట్టడం చచ్చిపోవడం చేసేవారంట. నన్ను పెళ్లి చేసుకునేటట్టు అన్నారం సత్యనారాయణ కొండ మీద, పెద్ద సత్యనారాయణ కొండ మీద పెళ్లి చేసుకున్నాను నన్ను. చేసుకుంటే ఇంకా అలాగా పిల్లలతోటి, మా పిల్లలతోటి ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు. నలభై సంవత్సరాలు వయసు అంటే పదమూడు సంవత్సరాలు దాన్ని మా గుళ్ళో నుంచి ఇక్కడికి పాకలపాడు తీసుకొచ్చేసిన తర్వాత ఆయా పాకలపాడు
సాకలపాడు అంటే ఎక్కడ? పాకలపాడు
ఈ అమ్మాయిని బండి ఎక్కించారా?
సీడుగాముల దగ్గరే,
ఎక్కడమ్మా?
దొరికాడు బండి
సీడుగాముల దగ్గరే
అంటే నర్సీపట్నమా?
ఎక్కించారా? కాదు,
చీడిగోమలకి అడ్డు రోడ్డుకి వెళ్ళాలి మనం.
అడ్డు రోడ్డు సైడ్. ఓకే ఓకే, చెప్పండి.
ఉమ్.
అక్కడ తీసుకొచ్చారు మిమ్మల్ని.
ఉమ్, పక్క నుంచి వెళ్ళాలి.
ఆ, ఆ,
చీడిగోమలు మనం వచ్చామమ్మా, ఆ చీడిగోమల పక్క నుంచే వెళ్ళాలన్నమాట.
ఓకే ఓకే, చెప్పండి.
ఉమ్. అయితే మా అన్నయ్య ఏమో, మా అన్నయ్యలు ఇంకా ఎప్పుడైతే మా పిల్లల మీద ఇచ్చిందో మా అన్నయ్యలు ఇంక నన్ను పట్టించుకోలేదు. మా అమ్మని కూడా అంతమంది పిల్లల తండ్రికి చిన్న పిల్ల, ఏ పాపం పుణ్యం తెల్లలేని పిల్ల, ఆ పిల్లని ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
కానీ మా అన్నయ్యలు అందరూ దెబ్బలాడేవారు.
అంటే పదమూడు సంవత్సరాలకు పెళ్లి చేశారా మీకు?
పదమూడు సంవత్సరాలకే మా మా ఆయనకి నలభై సంవత్సరాలు.
అబ్బో,
సత్యనారాయణ కొండ మీద
కాదమ్మా, మీకు పదమూడు సంవత్సరాలు, మీ ఆయన గారికి?
నలభై.
అయ్యి బాబోయ్.
అయ్య బాబా అంటే ఎంత బాగా చెప్పడం వస్తుందా రాదా. కానీ అయితే ఆ పెళ్లి చేసిన తర్వాత అతను ఏం చేసేవాడు, ఎంతమంది వందల వందల మంది చూడడానికి వచ్చేవారు.
ఉమ్.
మనవరాల కోళ్ళ కూతురా, మనవరాల కోళ్ళ కూతురా అని అడిగేవారు.
ఓ ఓ.
అడుగుతుంటే ఇంక అతను ఇంట్లోంచి పైకి రానిచ్చేవాడు కాదు.
ఆ.
ఉమ్, ఎవరితో మాట్లాడినా ఒప్పుకునేవాడు కాదు. బోల్డు అనుమానం అనమాట.
ఉమ్,
అందరిని ఒకవేళ అతను మన్య వ్యాపారం చాలా పెద్ద వ్యాపారం చేసేవారు అనమాట.
ఉమ్,
ఇంకా అందరితోటి చెప్తూ, బాబా ఇది అందరితో చెప్తుంది, పిల్లలందరూ కూడా దీన్ని ఏమైనా చేసేస్తారేమో అలాగని భయం పడిపోయి అవతలకి రాని యువతలకి రానిచ్చేవాడు కాదు.
ఉమ్.